భారత్కు చెందిన స్కిల్డ్ ఉద్యోగులు అమెరికా, ఆస్ట్రేలియా వంటి దేశాల వైపు చూస్తుంటారు. అవకాశం దొరికితే ఎగిరిపోవాలనుకుంటారు. అలాగే అన్ స్కిల్డ్ లేబర్ ఎక్కువగా ఉపాధి కోసం galf దేశాల వైపు చూస్తుంటారు. ఇళ్లల్లో పనులు చేయడం దగ్గర నుంచి ఒంటెలు కాయడం వరకు అనేక పనులు చేయడానికి మన దేశం నుంచి galfకు వెళ్తుంటారు. అయితే ఇప్పుడు అక్కడ కాస్త మంచి ఉద్యోగాలు చేయడానికి కూడా వెళ్తున్నారు. మ్యాన్ పవర్ అక్కడి దేశాలకు అవసరం. ఆ దేశాల అభివృద్ధిలో భారతీయుల పాత్ర కీలకం. అయితే ఇప్పుడు అలా ఉపాధి కోసం వస్తున్న వారికి కొన్ని షరతులు పెట్టాలని సౌదీ ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇక సౌదీ వర్క్ వీసాకు దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు తప్పనిసరిగా విద్య, వృత్తి అర్హతలను సంబంధించి ముందస్తు వెరిఫికేషన్ పూర్తి చేయించుకోవాల్సి ఉంటుంది. ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి సౌదీకి వస్తున్న వారి సంఖ్య అంతకంతకు పెరుగుతుందని, దీన్ని అడ్డుకట్ట వేయడానికి ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్లుగా సౌదీ ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చేశాయి కూడా. సౌదీలోని భారత దౌత్య కార్యాలయం ఈ మేరకు అధికారిక ప్రకటన కూడా చేసింది. వర్క్ వీసా జారీకి తప్పనిసరిగా చేయాల్సిన పనుల్లో ప్రొఫెషనల్ వెరిఫికేషన్ను కూడా చేర్చారని తెలిపింది. ఈ అంశంపై సౌదీ 6 నెలలుగా కసరత్తు చేస్తుంది. సౌదీ ప్రభుత్వం ఈ రూల్ తీసుకురావడానికి కారణాలు ఏమి చెబుతున్నప్పటికీ అసలు కారణం మాత్రం భారత్ నుంచి ఉపాధి కోసం వచ్చేవారిని నియంత్రించడమన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కొత్త విధానం ప్రకారం వర్క్ వీసాలతో దరఖాస్తు చేసుకున్న వారు సర్టిఫికేట్లను తామే జారీ చేశామని ఆయా సంస్థలు వెరిఫై చేయాల్సి ఉంటుంది. Saudi Arabiaలో అత్యధికంగా ఉపాధి పొందుతున్న విదేశీయుల్లో భారతీయులు రెండో స్థానంలో ఉన్నారు. 24 లక్షల మందికి పైగా భారతీయులు సౌదీలో ఉపాధి పొందుతున్నట్లుగా లెక్కలు చెబుతున్నాయి. ఇందులో 8 లక్షల మంది ఇళ్లలో పనిచేస్తున్నారు. భారత్ కంటే ముందు బంగ్లాదేశ్ పౌరులు సౌదీలో ఎక్కువగా ఉన్నారు. బంగ్లాదేశ్లో 27 లక్షల మంది Saudi Arabiaలో ఉపాధి పొందుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.